ఆశ్చర్యార్థక వాక్యం అంటే ఏంది? ఆశ్చర్యార్థక వాక్యం ఆశ్చర్యము, ఆనందము, వింత, భయము, మెచ్చుకోలును తెలిపేటువంటి పదాలు ఉన్నటువంటి వాక్యాన్ని ఆశ్చర్యార్థక వాక్యము అని అంటారు. ఆశ్చర్యమేయడం అన్నమాట. ఒక పెళ్లికి పోయినాం, పెళ్లికి పోయినప్పుడు అక్కడ వంటలు బాగా రుచిగా ఉన్నాయి. రుచిగా ఉన్నప్పుడు ఆహా వంటలు ఎంత రుచిగా ఉన్నాయో, ఎంత రుచికరంగా ఉన్నాయో అని అన్నాం అనుకోండి, ఆశ్చర్యార్థక వాక్యం. ఒక రోడ్డు మీద పోతుంటే ఒక అందమైనటువంటి అమ్మాయిని చూసినాం, అబ్బా ఎంత అందంగా ఉంది అని అన్నాము, అది ఆశ్చర్యార్థక వాక్యం. ఆ అదేవిధంగా ఆహా గులాబీ పువ్వు ఎంత అందమైన పువ్వు అని అన్నాము. అమ్మో అక్కడ పులి ఉంది అని అన్నాము, అది భయము. రేపు ఉద్యోగం సాధించిన తర్వాత మార్కులు బాగా వచ్చినాయి, నీకు టెట్ల మార్కులు బాగా వచ్చినాయి, నాకు ఫోన్ చేసి సార్ నాకు టెట్ల నూట ముప్పై మార్కులు వచ్చినాయి సార్ అని ఫోన్ చేసినాం అనుకోండి, శబాష్ అని అన్నాను, అది మెచ్చుకోలును. ఆశ్చర్యాన్ని.